హే హాయ్, పొద్దున కాల్ చేసి మరీ నిద్ర లేపారు. ట్రాక్టర్లో రా అంటే వెళ్ళాము. సిమెంట్ కట్టలు లోడ్ చేసుకొని ఇంటికి వచ్చాము. తర్వాత అలా చేలోకి వెళ్ళేసి ఎలా ఉందో చూసేసి మళ్ళీ అదేవిధంగా తిరిగి ఇంటికి వచ్చాము. రాగి జావ చేసుకొని మరి దానికోసం ఎన్నో కష్టాలు పడి యూట్యూబ్లో చూసి మరీ చేసుకుని తిన్నాం. ఈ వేరే చక్రి వాడు చూడండి ఎలాంటి టీ షర్ట్ వేసుకుని ఎలా ఉన్నాడు. ఏదో వేసుకున్న టీ షర్ట్ తర్వాత డ్రాయర్గా కనిపించలే. ఆ తర్వాత చిన్న పని ఉందని పొదలకూరుకి వెళ్ళేసాము. ఆ పని చూసుకొని దారిలో కేఫ్లో ఆగాము. మన వాళ్ళు తెలిసిందే కదా, రిచ్ కిడ్స్ కన్నా దారుణం. గ్రీన్ టీ తాగి మరి తర్వాత ఇంటికి వచ్చేసి చేలోకి వెళ్ళాము. చేలోకి వెళ్ళి గడ్డి కోసుకోవాలని చేలోకి వెళ్ళేసి గడ్డి కోసుకొని ఇంటికి వచ్చేసాం. తెలిసిందే కదా మన పల్లెటూరు, మన సాయంత్రం ఒకసారి క్రికెట్ ఆడాల్సిందే. అలా క్రికెట్ ఆడాం. అదే టైంకి మళ్ళీ వాన పడింది. ఆ వాన పడుతుందని చెప్పి అలా చూస్తూ బయటికి వెళ్దామని చూసాం. కుదరదని చెప్పేసి పడుకొని ఇంట్లోనే కూర్చొని పేకాట.